హాయ్ అండి, నమస్తే. ఇక్కడ మీకు నేను ఒక షాంపూను అయితే ఈరోజు చూపించబోతున్నానండి. అలాగే హెయిర్ ప్యాక్ని కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి జుట్టు ఊడకుండా ఒక లిక్విడ్ని కూడా చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు నేను ఎండబెట్టిన మందార పువ్వులను అయితే చూపిస్తున్నాను. ఒక 25 నుంచి 30 పువ్వుల వరకు ఉంటాయండి. ఈ విధంగా ఎండబెట్టుకుని ఇవి చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ అనేది ఉంటుంది. చక్కగా ఒక మిక్సీ జార్లో అనేది యాడ్ చేసేసుకోండి. 25 నుంచి 30 పువ్వుల వరకు తలకి అవసరం అవుతుంది. ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ గోరింటాకును కూడా చూపిస్తున్నానండి. గోరింటాకు ఒక వారం రోజుల పాటు నీడలో ఆరబెట్టుకున్నది. ఇది కూడా మనము చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో చేసుకుని చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. దీనికి ఎక్స్పైరీ డేట్ అట్లా ఏమి ఉండదు. ఇది ఎన్నాళ్ళున్నా సరే చక్కగా పనిచేస్తుంది. ఈ గోరింటాకు, ఆరబెట్టిన గోరింటాకు కూడా 2-3 గుప్పెళ్ళ వరకు మిక్స్ జార్లో యాడ్ చేసుకోండి. చక్కగా మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోండి. చక్కగా ఇది మీకు బాగా మెత్తగా కావాలి అంటే జల్లెడలో వేసుకుని జల్లించేసుకోండి. అవసరం లేదంటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చక్కగా ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకుని ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఐరన్ కడాయిలో చేసుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ కడాయి అయితే తీసుకున్నాను. ఇందులో రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒక 4 టేబుల్ స్పూన్ అయ్యిందనమాట అండి, ఇంచుమించుగా అంత ఉంటుంది. ఇది ఇందులో యాడ్ చేసేసుకోండి. తర్వాత ఉసిరికాయ పౌడర్ను కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. తర్వాత ఇండిగో పౌడర్ను కూడా 2-3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. ఈ పౌడర్స్ కొలత అంతా మీ హెయిర్ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే చిన్న జుట్టు అయితే తగ్గించుకుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. దీనిలోని చక్కగా టీ పొడి కానీ లేదంటే కాఫీ పౌడర్ను కానీ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి గుంటగలగ రాకు పౌడరు ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకునేది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఈ డికాక్షన్ వచ్చి చిక్కగా బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్స్లోని ఈ లిక్విడ్ని యాడ్ చేసుకోవాలి. ఎంత డికాక్షన్ అవసరం అవుతుందో అంత వేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ ఎక్కువ ఉన్నట్లయితే నెక్స్ట్ వీక్ మరలా మనం తలకి ప్యాక్ కలుపుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది పాడైపోతుంది అట్లా ఏమి ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చక్కగా ఎంత అవసరమో లిక్విడ్ అంతవరకు వేసేసుకుని ప్యాక్ చక్కగా ఈ విధంగా ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అనేది కలిపేసుకోండి. జుట్టు కంపల్సరీ మీకు నల్లబడుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవండి. చక్కగా మందార పువ్వులు, గోరింటాకు పౌడరు అట్లా మనం తయారు చేసుకున్నట్లయితే ఇంట్లోని చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఇది పక్కన ఉంచేస్తే కనుక చక్కగా బ్లాక్ కలర్ అనేది ఫామ్ అవుతుందండి. ఒక 10 నిమిషాల తర్వాత మన తలకు అనేది అప్లై చేసేసుకోవచ్చు. ఇది చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. వారానికి ఒకసారి కంపల్సరీ పెట్టుకోండి. వైట్ హెయిర్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు కంపల్సరీ వారానికి ఒకసారి పెట్టుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి.
చక్కగా చాలా బాగుంటుంది. హెయిర్ కూడా ఊడదు. జుట్టు ఊడిపోతుంది అనుకునే ఇబ్బంది ఉన్న వాళ్ళకు కూడా జుట్టు అనేది ఊడదండి. జుట్టు కూడా చాలా సాఫ్ట్గా అండ్ సిల్కీగా కూడా ఉంటుంది. మీకు ఎక్కడైతే వైట్ హెయిర్ ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో ఎక్కువ అంటే డార్క్గా అప్లై చేసేసుకోండి. మీకు ప్యాక్ మొత్తం జుట్టు ప్యాక్ అంతా వేసుకున్నా వేసుకోకపోయినా సరే ఈ కుదులకు మాత్రం బాగా డార్క్గా అప్లై చేసేసుకోండి. అప్లై చేసేసుకుని ఇది ఒక 2 గంటల పాటు తలపైన ఉంచేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల చాలామందికి ఇండిగో పౌడరు మాకు దురద పడుతుందండి, పడట్లేదు అనేసి నా కామెంట్స్లో అడుగుతున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే దురద అనేది ఉండదండి. దురద ఎక్కువ ఉన్న వాళ్ళకి దురద అనేది ఉండదు. మంచి ఫలితం అనేది మీరు చూస్తారు. కంపల్సరీ ఇట్లా వేసుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా ఇండిగో పౌడర్ వేసుకుంటే పడట్లేదు అనుకున్న వాళ్ళైతే ఇట్లా మీరు మిక్స్ చేసుకుని వేసుకోండి. అప్పుడు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. జుట్టు కూడా న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి. కంపల్సరీ నేను చెప్పిన టిప్ అనేది ఫాలో అవ్వండి. చక్కగా ప్యాక్ అనేది నేనైతే ఈ విధంగా వేసేసుకున్నాను. 2 గంటల సేపు ప్యాక్ అనేది తలపైన ఉంచేసుకుని చక్కగా మీకు నచ్చిన షాంపూతో అనేది తలస్నానం చేసేసేయచ్చు. వెంటనే చేసేసేయచ్చండి, పక్క రోజు చేయాలి అట్లా ఏమీ లేదనమాట. మీకు జుట్టు ఊడిపోతుంది బాగా అన్న వాళ్ళకి ఈ లిక్విడ్ నేను ఆల్రెడీ తయారు చేశానండి, ఛానల్లో ఉంది అండ్ స్క్రీన్స్లో అయితే ఇచ్చాను. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో ఛానల్లో ఉంది. ఈ లిక్విడ్ని తలకి డైరెక్ట్గా అప్లై చేసుకోవడం వల్ల జుట్టు అనేది ఊడకుండా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు ఏం చేస్తారంటే చాలామందికి రోజు హెడ్ బాత్ చేసే అలవాటు కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు డైలీ అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. వారానికి ఒకసారి తలస్నానం చేసే అలవాటు ఉన్న వాళ్ళైనా వారానికి ఒకసారి అయినా సరే ఇది చక్కగా ఈ లిక్విడ్ని తలకి అప్లై చేసుకోవచ్చు. ఇది కనీసం ఒక 20 నిమిషాలైనా తలపైన ఉంచుకుంటేనే దీని ఫలితం అనేది మీరు చూస్తారు. జుట్టు రాలదు. నెక్స్ట్ వచ్చి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. చిన్నపిల్లల్లో జుట్టు ఊడిపోతుంది అన్న వాళ్ళకు కూడా ఈ ప్యాక్ మంచిగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి స్టోర్ చేసుకోవచ్చు కూడా. ఇది చక్కగా స్టోరేజ్ కూడా ఎక్కువ మోతాదులో చేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఫుల్ వీడియో ఉంది, నేను లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో అయితే ఇస్తాను, కంపల్సరీ చూడండి. ఇది అప్లై చేయడం కూడా ఏదో పై పైన కాకుండా బాగా లోపలికి రూట్స్కు వరకు వెళ్ళే వరకు స్కాల్ఫ్కి టచ్ అయ్యేలాగా బాగా అనేది అప్లై చేసుకోవాల్సి వస్తుందండి. లైట్గా పై పైన అనేది అప్లై చేసుకోవద్దు, బాగా లోపలికంట స్కాల్ఫ్కి టచ్ అయ్యేలాగా అప్లై చేసేసుకోండి. అది కూడా ఒక 20 నిమిషాలు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వేరొక బౌల్ తీసుకుని ఈ లిక్విడ్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. లిక్విడ్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్ అండి ఇది. ఈ వాటర్ అనేది జుట్టు పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఊడకుండా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇందులోని అలోవెరా జెల్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఫ్రెష్ది అంటే మన పెరట్లో ఉన్న ఫ్రెష్ జెల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా మనకి షాప్లో దొరికే అలోవెరా జెల్ అయినా యాడ్ చేసుకోండి.
తర్వాత మీ ఫేవరెట్ షాంపూ మీరు ఏది యూస్ చేస్తారో ఆ షాంపూని తగినంత ఇందులో వేసేసుకుని చక్కగా తలస్నానం చేసినట్లయితే జుట్టు అనేది చాలా బాగుంటుందండి. మెయిన్ వచ్చి హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు. తర్వాత హెయిర్ గ్రోత్ అనేది మనకి జరుగుతుందనమాట. హెయిర్ ఫాల్ సమస్యతో చాలామంది బాధపడతారు. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది హెయిర్ కూడా. షాంపూ చేసుకున్నాక హెయిర్ మీకు చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.